Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు నెయ్యి రెసిపీ చేసి చూపించబోతున్నాను. నేనే ఎలాగ ఇంట్లో నెయ్యిని ప్రిపేర్ చేస్తాననే వీడియోని ఈరోజు మీతోటే షేర్ చేసుకుంటున్నాను. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ పాలల్లో నుంచి వచ్చే మీగడని రోజు తీసి పెడుతూ ఉంటాను. ఇలా నాకు 2 బాక్సెస్ నిండా అయింది. ఇలాగా పాల మీద వచ్చే మీగడని తీసేసి, ఆ మీగడని తీసి నేను ఇలా ఒక బాక్స్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన మీగడంతోనే నేను ఈరోజు నెయ్యిని చూపించబోతున్నాను. ఇలా అయిన మీగడని నేను బయట పెట్టేసుకొని బాగా రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఇలా స్టవ్ మీద పెట్టేసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఒకసారి కింద నుంచి, స్టీల్ కడాయి కాబట్టి కింద నుంచి ఒకసారి కలుపుకుంటూ మీగడ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత వేలు పెట్టి చూస్తే మనము గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పెరుగును ఇందులోకి యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకొని మనము పెరుగుకి చేమెర వేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని నైట్ ఇలా పక్కన పెట్టేసుకున్నామంటే ఉదయానికి మనకి పెరుగులాగా వచ్చేస్తుంది. చూడండి, ఈ టెక్స్చర్ ఇలాగ వచ్చేస్తుంది. మనకి చక్కగా పెరుగు వచ్చినట్టు వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత నేను మిక్సీ జార్లో చేసి చూపించబోతున్నాను. ఇలా మిక్సీ జార్లోకి నేను ఇక్కడ కొంచెం మీగడని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. వచ్చిన ఈ మీగడని ఇలాగా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత బాగా చల్లగుండే వాటర్ని ఇందులోకి కొంచెం యాడ్ చేసుకోవాలి. కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత 1 to 2 minutes ఆపుకుంటూ మనము గ్రైండ్ చేసుకోవాలి. లోగా పెట్టుకొని మనము ఇలా గ్రైండ్ చేసుకున్నామంటే మనకి మిక్సీ జార్లోనే ఇలాగా నీట్గా సపరేట్ అయిపోతుంది. ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత పక్కన మనము ఒక గిన్నెలోకి చల్లనీళ్ళు తీసుకోవాలి. ఈ చల్లనీళ్ళల్లోనే మనము ఈ చేసుకున్న వెన్నని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ వెన్నలోనే కొంచెం మనం సాల్ట్ మిక్స్ చేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నామంటే హోమ్ మేడ్ బటర్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మిక్సీ జార్లో వచ్చిన ఈ మజ్జిగని నేను పారేస్తున్నాను. చాలా రోజుల నుంచి పెట్టున్నాను కాబట్టి మీరు కావాలంటే యూస్ చేసుకోవచ్చు. నేను ఇలాగా తీసి పెట్టుకున్న ఈ బటర్ మొత్తాన్ని ఇలాగా చల్ల వాటర్లో పెట్టుకొని ఒక 2-3 సార్లు ఇలాగా వాష్ చేసుకోవాలి మిక్స్ చేసుకుంటూ. నేను అది వీడియో చూపించట్లేదు, లాంగ్ అయిపోతుందని. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం తీసి పెట్టుకున్న వెన్నని మొత్తం ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఈ వెన్నంతా కరిగేంత వరకు ఇలాగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆ తర్వాత మొత్తం కరిగిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం కుక్ చేసుకోవాలి. నెయ్యి ప్రిపేర్ అవ్వడానికి ఒక 10 నుంచి 12 నిమిషాలు పడుతుంది. ఇలాగా మనకి ఈ వైట్ పార్ట్ అంతా కరిగిపోయి మనకి మొత్తం నెయ్యిలాగా వచ్చేయాలి. అంతవరకు మనం లో ఫ్లేమ్లో పెట్టుకునే కుక్ చేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయింది. ఈ వైట్ పార్ట్ కూడా మొత్తం క్లియర్ అయిపోయి మనకి ఆల్మోస్ట్ నెయ్యి ప్రిపేర్ అయ్యే స్టేజ్లో ఇప్పుడు ఒక తమలపాకు కానీ లేదా కల్లుప్పు కానీ లేదా కరివేపాకు కానీ లేదా ఇలాచీని కానీ యాడ్ చేసుకోవచ్చు. తమలపాకు యాడ్ చేశారంటే టేస్ట్ అలాగే ఫ్లేవరు నెయ్యికి చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి లోపల ఉండే వైట్ పార్టు ఆల్మోస్ట్ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా లైట్గా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ వేడికి ఇంకా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. నెయ్యి మొత్తం చల్లారేంత వరకు ఇలాగే పక్కన పెట్టేసుకుందాము. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మొత్తం చల్లారిపోయిన తర్వాత మనం ఫిల్టర్ చేసేసుకోవడమే. అంతే అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. మనం నెయ్యిని ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట అంత కాస్ట్ పెట్టి కొనే కంటే మనం రోజు వచ్చే పాల మీద మీగడతోటే ఇలాగ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ తమలపాకును కూడా వేస్ట్ చేయకుండా రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అంతే, కమ్మ కమ్మని నెయ్యి రెడీ అయిపోతుంది ఇంట్లో. మరి మీరు ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. మీరు కూడా నెయ్యి ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.